మనకు నడుస్తుంది సార్.
నర్సింగపూర్.
సార్, మన దగ్గర నడప.
రైల్వే
ఇప్పుడు రైల్వే స్టేషన్ కలుపుకుంటే ఒడ్డెర కాలనీ వాయ పెట్టచ్చు.
బంజర్పల్లి.
నర్సింగాపూర్ ధరూర్,
మోతి టు నర్సింగపూర్ మధ్యలో నాలుగు గ్రామాలు కలిపి ఐదు గ్రామాలు.
మొదటి ధరూర్ కౌన్సిల్.
మోతే, ధరూరు, మోతే తర్వాత ధరూరు, ధరూర్, ధరూర్.
ఇది రూరల్ అర్బన్ మండలం మిక్స్ అయ్యేది సార్ మనకి కొంచెం.
కన్ఫ్యూజ్ అయినా. Mothe 1, Veldurthi 2, Banjarpalle 3, Narsingapur 4, Dharur 5. ఒక బోర్డు ఇది మా ప్రభుత్వం. దాంట్లో భాగంగానే మా MLA కి ఇచ్చిన ఫండ్ కూడా 2.5 కోట్లు వాటికే తీసుకున్నారు. సో మన దగ్గర ఏంటంటే జగిత్యాల పట్టణానికి దగ్గర ఉంటారు కాబట్టి కొంత ప్రైవేట్కి ఎక్కువ వెళ్తున్నారు కావచ్చు. దాని వలన విద్యార్థుల సంఖ్య తక్కువ ఉండడం వల్ల మనకు ఈ ఇవ్వలేదు. ఎట్లయితే మనకి ఇప్పుడు old high school, girls high school, bus stand దగ్గర విద్యార్థుల సంఖ్య చాలా ఎక్కువ కదా, middle school, old high school అన్నింటికి కూడా నిధులు వచ్చినాయి. ఆర్థికంగా ఈ ఆఫ్ the record మీకు తెలియాలని చెప్తున్నాను, ఆర్థికంగా కొంచెం మంచిగా ఉన్నారు కాబట్టి ప్రైవేట్ వాళ్ళకి అడిగిన సంఖ్య ఇంగ్లీష్ మీడియం కానీ, టిఫిన్ కానీ, లంచ్ కానీ మనము నూటికి 33 అందరూ పెట్టగానే నేను చెప్పాను కాదు, పురలో వైపు చెప్తే ఆ పేద సర్పంచ్ పేరు చేసినారు. సంఖ్యాపరంగా తీసుకోవడం జరిగింది. యూడైస్లో సర్పంచ్లకు దాదాపు 5 సంవత్సరాల కాలం ఒక నెల రోజులు 45 రోజులు అయితే పూర్తవుతుంది. సంవత్సరాల పదవీ కాలాన్ని 13 సంవత్సరాలు సర్పంచులు చేసిన రోజులు కూడా ఉన్నాయి. సో ఈ సర్పంచ్ల పదవీ కాలంలో కావచ్చు, ఇంకా మా ఎంపీటీసీలకు టైం ఉంది కానీ ముఖ్యంగా ప్రతి ప్రజాప్రతినిధి కూడా ఈ 5 సంవత్సరాలు అనేది చాలా కఠోరమైన టైం. దగ్గర ఉన్న గ్రామాలు బంజరపల్లె, గోలపల్లె, ఇవి కండ్లపల్లె, తిమ్మాపూరు, ఇవి కొన్ని కలుపుకుంటే చుట్టుపక్కల 7-8 గ్రామాలు కలుపుకుంటే ఇంకో ముగ్గురు ఎంపీటీసీలు కూడా పెరుగుతారు.
తిమ్మాపూర్.
దానివల్ల మనకు బాగుంటుంది. 7-8 మంది ఎంపీటీసీలు, ఓ 10-15 మంది సర్పంచ్లు ఉంటే బాగుంటుంది. కాబట్టి ఈ దగ్గర 5 కిలోమీటర్ల లోపల ఉన్న చెర్లపల్లి, కండ్లపల్లి ఇవన్నీ మనం కలుపుకుంటే హనుమాజ్పేట వాడు ఇక మళ్ళీ ఎక్కువ కలిపినా కానీ ఇంకా వెల్దుర్తి కలిపినా కానీ జాబితాపురం పోతే మళ్ళీ ఆ మండలం చిన్న అయితే రూరల్. సో అర్బన్ మండలాన్ని కొంత పునర్విభజన చేసుకోవాలి మనం, ఆ రూరల్ మండలం నుంచి కొన్ని తీసుకొని అని చెప్పి నేను ఈ సందర్భంలో మీ అందరూ కూడా ఆమోదిస్తారని చెప్పి నేను భావిస్తూ ఇది ఒక సూచన మీకు చేయడం జరుగుతుంది. ఇది మీరు మళ్ళీ కూర్చొని నిర్ణయం చేసిన పర్వాలేదు, లేదా కొన్ని గ్రామాలు కలపడానికి అభ్యంతరం లేదని చెప్పి మీరు ఇన్ జనరల్ ప్రధాన గ్రామాన్ని కాకుండా, ఎందుకంటే వాళ్ళు కూడా గ్రామంలో గ్రామ సభ పెట్టి తీర్మానం తీసుకోవాలి. ఇంతకుముందు కూడా మాస్టర్ ప్లాన్లు అట్లనే కొంత అత్యుత్సాహంతో ఏదో జరిగింది. దాన్ని నేను మేలోనే రద్దు చేయించడం జరిగింది. అయినా కానీ రాజకీయాలకు వాడుకున్నారు కానీ ప్రజలు నమ్మలేదు. వాస్తవానికి మాస్టర్ ప్లాన్లో పునఃసమీక్షించే దాంట్లో పాత్రికేయ మిత్రులకు కూడా అర్థం కావాలి. దయచేసి JAGTIAL MUNICIPAL పరిధి వరకే ఉన్నది తప్ప JAGTIAL రెవెన్యూ పరిధి అనేది కూడా లేదు, మోతే రెవెన్యూ పరిధి అని కూడా లేదు. సో JAGTIAL రెవెన్యూ పరిధి అనేది లేనప్పుడు ఆసిఫాబాద్కు, అంబార్పేటకు ఏ రకంగా అది వర్తిస్తుంది? JAGTIAL MUNICIPAL పరిధి వరకే, అందులో కూడా రైతులకు పెద్ద నష్టం కాకుండా చేసే పునర్విభజన చేయాలని చెప్పి ఆర్డర్ చేసాం. ఇక ప్రభుత్వం మారింది కాబట్టి కొంత మళ్ళీ ప్రయారిటీస్ మారుతాయి. ఎలా ఉంటుంది కొత్త ప్రభుత్వ ఆలోచన అనేది చూడాల్సి ఉంది. ఏదున్నా కానీ మా సభ్యులకు తెలియడానికి మరొకసారి చెప్తున్నా, మాస్టర్ ప్లాన్ అనేది telangana రాష్ట్ర ప్రభుత్వము పెట్టుకున్నది కాదు. స్వతంత్రం రాకముందరికెళ్ళి వచ్చిన తర్వాత భారతదేశం అంతా కూడా ఇది ఉండాలని చెప్పి చాలా గొప్పగా ఆలోచించారు. దాంట్లో ఆలోచనలో భాగంగా URDPFI guidelines అని ఉంటాయి, మీరు గూగుల్లో చూస్తే తెలుస్తుంది. Urban and rural development programme అంటారు, అది ఉంటుంది. దాని ప్రకారం చేస్తారు, అది కూడా చూసుకోవాలి. సో తెలియకుండా తెలిసిన వాళ్ళు కూడా తెలియనట్టు కొందరు దాన్ని దుష్ప్రచారం చేసారు. మన పట్టణాలు బాగుండాలి, పల్లెలు బాగుండాలంటే తప్పకుండా ప్రణాళిక ఉండాలి. ప్రణాళిక ఉన్నప్పుడే మనం మోరీలు ఎటుకెళ్ళి ఎటు పోవాలో తెలుస్తుంది. JAGTIAL దాదాపు చుట్టుపక్కల మనం విస్తరిస్తుంది. అటువంటి సందర్భంలో JAGTIAL పట్టణంలో ఏ నీళ్ళు ఎటు పోవాలనేది అయితే తెలవాల్సిన అవసరం ఉంటుంది. ఏ లేఅవుట్ ఉండాలి, అవన్నీ కూడా కొంత మీరు కూడా ప్రజాప్రతినిధులు సహకరించాలి. ఎంపీఓ గారు, సెక్రటరీస్ కూడా కొన్ని పాటించాలి. ఎందుకంటే ముందు తరం గురించి కూడా మనం ఆలోచన చేయాలి. ఎప్పుడు కూడా స్వార్థానికి పోయి ఆ పక్కోడు ఏమనుకుంటాడో వీడేమనుకుంటాడో అంటే ఇక్కడ సాయిబాబా గుడి పక్కకు మోరీ నీళ్ళు ఎటు పోవాలనో సాయిరామ్ నగర్లో తెలియని పరిస్థితి ఉన్నది. డ్రైన్కు నిధులు మంజూరు చేస్తే మోరిగట్టే పరిస్థితి. అలాంటివి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత తప్పకుండా ప్రజాప్రతినిధుల మీద, అదేవిధంగా అధికారుల మీద కూడా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. ఏర్పడ్డదంటే ఈ 5 సంవత్సరాలు కరోనా అనే ఒక మహమ్మారి వచ్చి ప్రపంచవ్యాప్తంగా మొత్తం కూడా అతలాకుతలం చేయబడ్డది. మరి JAGTIAL ప్రాంతంలో కూడా కరోనా చాలా తీవ్రతరంగా ఉండడంతో అర్బన్ ఎంపీపీ గారు సోదరి కూడా కరోనా వల్ల మృత్యువాత పడడం, అదేవిధంగా రూరల్ మండలాధ్యక్షుడు గంగరాజం గౌడ్ గారు కూడా మృత్యువాత పడడం అనేది నిజంగా కూడా చాలా బాధాకరం. అలాంటి సందర్భంలో ఈ 5 సంవత్సరాలు స్థానిక సంస్థలు కావచ్చు, ఈ ప్రభుత్వం ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకునే అన్ని ప్రయత్నాలు కూడా చేస్తూ అభివృద్ధి సంక్షేమం అనే రెండు కళ్ళుగా తీసుకొని ఒకవైపు సంక్షేమం ఆగకుండా ఏనాడు కూడా ఇంత కరోనా వచ్చినా ఒక పెన్షన్ ఆపలేదు, కళ్యాణ లక్ష్మి ఆపలే, రైతు బంధు ఆపలే, రైతు బీమా ఆపలే, ఉచిత కరెంట్ ఆపలేదు, అదేవిధంగా ఉద్యోగస్తులకు కావచ్చు వాళ్ళందరికీ కూడా జీతాలు ఆపలేదు. ఇవన్నీ పోగా కూడా బీద బడుగు బలహీన వర్గాలైన తెల్లకాడున్న ప్రతి వాళ్ళకు కూడా 1500 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసిన ప్రభుత్వం మన telangana రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా ఎంతోమంది వలస కార్మికులు మన ప్రాంతానికి వస్తే సోదరుడు రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ ఎంపీటీసీ గారు ఉన్నారు. ఆ పక్కనే క్వారీలలో పనిచేయడానికి వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వారికి కూడా మనం బియ్యం అన్ని రకాలుగా ఇచ్చి వాళ్ళని ఆదుకున్న ప్రభుత్వం. ఈ రకంగా telangana రాష్ట్ర ప్రభుత్వం గత 5 సంవత్సరాల్లో telangana రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నేతృత్వంలో ఇటువంటి కష్ట సమయంలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం. మనం చూస్తూ ఉంటే గ్రామ గ్రామాన కూడా ఎక్కడ కూడా నిరంతరంగా పనులు జరగాలి. ఇప్పుడు గోపాలరావుపేటలో మన ఊరు మనబడి కార్యక్రమం జరుగుతూ ఉన్నది. దాంతోపాటుగా గ్రామ పంచాయతీ బిల్డింగులు అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులను అనుసంధానం చేసుకుంటూ చేసినాం. ఇంతకుముందే రాజశేఖర రెడ్డి గారు చెప్పినట్టు రోడ్లు భవనాల శాఖ ద్వారా మంచి రోడ్లు కూడా అటు హస్నాబాద్ రోడ్డు కావచ్చు, దాంతోపాటుగా పెరకపల్లి రోడ్డు కావచ్చు, బాలపల్లి పెరకపల్లి రోడ్డు కావచ్చు, ఈ రకంగా మన ప్రాంతంలో రోడ్లు కూడా వేసుకోవడం జరిగింది. ఇంకా కొద్దిగా మోతెది కొంత అయింది, ఇంకా కొంత ఉన్నది, అది కూడా తప్పకుండా చేసుకుందాం. బైపాస్ రోడ్డు కూడా రెన్యువల్ పెట్టి జరిగింది. అంటే ఈ రకంగా అభివృద్ధి కూడా ఆగకుండా చేయడం జరిగింది. దాంతోపాటుగా మిషన్ భగీరథ కంటిన్యూస్గా ఉంటుంది. దాంట్లో భాగంగా కూడా నీళ్ళ ట్యాంకులు కట్టుకున్నాం మోతెలో. అదేవిధంగా రైతు వేదికలు నిర్మించుకున్నాం, ఈ రకంగా ఎక్కడికక్కడ మనం కొంత అభివృద్ధి సంక్షేమం అని రెండు జోడెద్దులాగా తీసుకురావడం జరిగింది. మరి అర్బన్ మండలం చాలా చిన్న మండలం, అప్పుడు పునర్విభజన చేస్తున్న సందర్భంలో దాని కారణాలు ఇప్పుడు మనం మాట్లాడవద్దు, చాలా చిన్నగా అయిపోయింది. మరి ఈ సందర్భంలో ఇక్కడ మంచి బిల్డింగ్ కూడా కట్టుకున్నాం. అప్పుడున్న వర్షాలు ఈ సంవత్సరం చాలా ఎక్కువ పడ్డ వాస్తవం. ఎందుకంటే కొందరు మాట్లాడతారు అక్కడ ఆ చెరువు కొద్దిగా దిగింది, రోళ్ళవాగు దిగిందని మాట్లాడతారు. ఇంతవరకు గత 50 సంవత్సరాల చరిత్రలో ఇంత వర్షాలు ఒక తక్కువ స్పెల్లో అంటే 15 రోజులలో అన్ని వర్షాలు ఎప్పుడు కూడా పడలేదు. దానికి కూడా రకరకాల కారణాలు. ఇవాళ మేడిగడ్డలో కొంత ఇబ్బంది అవడం అంటే ఊహకు అందని విధంగా కొన్ని పరిణామాలు జరిగినాయి. అట్లనే ఈ మండల ఆఫీస్ కూడా కూలే పరిస్థితి ఉన్నదంటే కొత్త దాంట్లో ప్రారంభోత్సవం కాకముందే హుటాహుటిగా ఇంట్లోకి మారినామని చెప్పి మా ఎంపీపీ గారు, ఎంపీడీఓ గారు చెప్పారు. పర్వాలేదు, అట్లాంటి చిన్న చిన్న వాటికి పంతాలకు పోయేది ఏం లేదు. ఎందుకంటే 1 కోటి రూపాయల పైన ఇవాళ పెడితే అయ్యేది కాబట్టి ప్రారంభోత్సవం చేసుకోవాలనే ఆలోచన ప్రజాప్రతినిధులకు ఉంటుంది, అదేవిధంగా అధికారులకు కూడా ఉండాలి.
తప్పకుండా కొంత వైట్ వాష్ అది చేసి ఏదైనా ఒక నిధులకి వెళ్ళి చేసుకొని తప్పకుండా అతి త్వరలోనే మా సర్పంచ్ కాలం పూర్తయ్యే లోపలనే చేసుకుందాం, కోడ్ రాకముందే చేసుకుందాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ప్రజాప్రతినిధులందరికీ కూడా శుభాకాంక్షలు. దాదాపు 5 సంవత్సరాలు ముగిస్తున్న సందర్భంగా ఎంపీటీసీ కూడా తప్పకుండా ఎలక్షన్ కంటిన్యూస్ వచ్చి కోడ్ ఉండకపోతే తప్పకుండా మళ్ళా సమావేశాలు ఉంటాయని చెప్పి భావిస్తూ ఉన్నా. మరి ఈనాడు నన్ను ఆహ్వానించిన ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, ఎంపీడీఓ గారికి, సహకరించిన పిఎస్సీ చైర్మన్లకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ చివరగా ఒక చిన్న తీర్మానాన్ని ప్రవేశపెట్టాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నా. మరి మండలం బాగా చిన్నగా అయింది. దీనికి దగ్గర ఉన్న గ్రామాలని మొన్ననే కొంత అర్బన్ రూరల్ మండలం.